నమస్తే మీ అందరికీ శుభోదయం. శంకరాచార్యుల వారు తయారు చేసిన శివమానస పూజా విధానము రెండవ పద్యము ఇప్పుడు మీరు చూడబోతున్నారు. శివమానస పూజా విధానములు రెండవ పద్యం చూడండి.
సౌవర్ణే నవరత్నఖండరచితే పాత్రే ఘృతం పాయసం భక్ష్యం పంచవిధం పయోదధీతం రంభాఫలం పానకం శాకానామయుతం జలం రుచికరం కర్పూరఖండోజ్వలం తాంబూలం మనసా మయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు.
సౌవర్ణే నవరత్నఖండరచితే పాత్రే తొమ్మిది రత్నములతో అలంకరించిన బంగారు పాత్రలో ఘృతం పాయసం నెయ్యితో చేసిన పాయసం భక్ష్యం పంచవిధం పయోదధియుతం పాలు పెరుగు కలిపిన ఐదు రకాల భోజాలు రంభాఫలం పానకం అరటి పండు మరియు మధురమైన పానకం శాకానామయుతం అనేక రకాల కూరలు జలం రుచికరం కర్పూర ఖండోజ్వలం సువాసన గల కర్పూరంతో మేళవించిన త్రాగునీరు తాంబూలం పానసస్వాదకమైన తాంబూలం ఈ సమస్తమును మనసామయా విరచితం భక్త్యా ప్రభో స్వీకురు దీన ప్రభో నేను నా మనసులో భక్తితో ఈ నైవేద్యాన్ని సిద్ధం చేశాను, దయచేసి దీనిని స్వీకరించు అని ప్రార్థిస్తున్నాడు. తాత్పర్యము ఈ శ్లోకంలో భక్తు భౌతికంగా ఆహారం సిద్ధం చేయకపోయినా తన మనసులో భావము మరియు భక్తితో దేవునికి ఆదరపూర్వకమైన నైవేద్యాన్ని సమర్పిస్తున్నాడు. ఇది భావ నైవేద్యం అంటే మనసుతో చేసిన సమర్పణ. దీనిలో ప్రధాన భావం దేవుడు బయటపు వైభవాన్ని కాదు, భక్తుని భావము మరియు ప్రేమను స్వీకరిస్తాడు. మనసులోనూ సత్యమైన భక్తి ఉంటే ఆ సమర్పణ దేవునికి అత్యంత ప్రీతికరమవుతుంది.
శ్రీ శివుని కృపతో రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం మీకు శివరాత్రి భక్తి, ఉగాది మధురం, దీపావళి దీపాలు, ప్రతి పండుగ సమృద్ధి, ఆనందం, ఆరోగ్యం, సుఖ శాంతి ప్రసాదించాలి. ఆ శివుని ప్రార్థిస్తున్నాను. ఆ శివుని ఆశీర్వాదాలతో మీరు చల్లగా ఉండాలి. ఆర్ఎల్ఆర్ production.